హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 11వ అధ్యాయము 6వ వచనము. యథార్థవంతుల నీతి వారిని విమోచించును, విశ్వాసఘాతకులు తమ దురాశ వలననే పట్టబడుదురు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి మరి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు, ఎలాంటి దుఃఖంతో ఎలాంటి పాప వేదనతో చూస్తున్నారో నాకు తెలియదు. ఇప్పటిదాకా మీరు మంచిగా జీవించి ఉండొచ్చేమో, ఇప్పుడు మీరు తప్పు చేసి ఉండొచ్చేమో, దేవుడు క్షమిస్తాడో లేదో అని మీరు అనుకుంటున్నారేమో. మరి ఎట్లాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు, కానీ దేవుడు మీ తప్పును విమోచిస్తానంటున్నాడు. ఎందును బట్టి అంటే మరి మీరు ఇప్పటిదాకా ఎలాగా నీతిగా జీవించారో అందును బట్టి, అంతకంటే ముఖ్యంగా ఆయన కృపను బట్టి, ఆయన గ్రేస్ను బట్టి మిమ్మల్ని విమోచిస్తానంటున్నాడు. ఆయన కలవరిగిరిలో చేసిన త్యాగాన్ని బట్టి విమోచిస్తానంటున్నాడు. మిమ్మల్ని ఎవరైతే పాపంలో తోస్తారని ప్రయత్నించారో, ఎవరినైతే సాతాను వాడుకుందో పాపంలో పడేయడానికి, వారంట వారి దురాశ వలనే పట్టబడతారంట. విశ్వాసఘాతకులైన వారు. మీరు విశ్వాసఘాతకులుగా ఉండవాకండి. మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, ఒకవేళ మీరు ఇప్పుడు దాకా ఆ సాతాను చేతిలో వాడబడి ఒకవేళ పాపం చేసి ఉండారా, భయపడవాకండి. మీరు తప్పు చేయకపోయి మీరు తప్పు చేశారు, మీరు ఎప్పుడు నీతిగా ప్రవర్తించలా, కానీ ఆయన కృపను బట్టి ఆయన మిమ్మల్ని విమోచిస్తా అంటున్నాడు. ఒకవేళ దేవుడు క్షమించట్లే నన్నని మీరు అక్కడే ఉండారనుకోండి, దురాశ వలన మీరే నాశనం అవుతారు. జాగ్రత్త. కాబట్టి దేవుడు సెలవిస్తున్న మాట ఆలకించండి. మీరు ఇప్పుడు దాకా తప్పులు చేయకుండా ఇప్పుడే తప్పు చేశారా, దేవుడు నన్ను క్షమిస్తాడో లేదో, ఇది ఘోరమైన తప్పు అనుకుంటున్నారా? మీరు చేసిన నీతి క్రియలను బట్టి మరి దేవుడు మీ ఎడల జాలి పడతానంటున్నాడు. అదొకటే కాదు, మీరు చేసిన నీతి క్రియలను బట్టి ఆయన విమోచించి, అంతకంటే ఆయన కృప కలవరిగిరిలో ఆయన చేసిన త్యాగాన్ని బట్టి మీ తప్పును విమోచిస్తా అంటున్నాడు. ఒకవేళ మీరు దుర్మార్గులైనా కూడా పర్వాలేదు, క్రీస్తు రక్తంలో కడగబడండి. అయ్యా నా తప్పులు క్షమించండి, ఆయన రక్తంతో కడుగుతాడు. ఒకవేళ రాలేని పరిస్థితులు ఉన్నారా, అలానే మొర్రపెట్టండి, ఆయన ఆ పరిస్థితుల్లో నుండి విడిపిస్తాడు మిమ్మల్ని. మీరు బయటికి రావడానికి ప్రయత్నించండి. ఆ దేవుడి చిత్తం అయితే ఇది జరుగుతుంది, నేను ఇట్టా నీ పాపంలోనే ఉంటున్నా అని అనుకోకండి. మీరు ప్రయత్నించండి, తప్పకుండా దేవుడు విజయాన్ని ఇస్తాడు. మరి దేవుడు మీ పాపాలను విమోచిస్తున్నానని సెలవిస్తున్నాడు. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి దేవుడి మాటలు ఆశీర్వదించును గాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలయ్యా. దేవా, నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారుమనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకుని రక్షణ పొందుకొని ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్లు సాయం చేయ. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని, మరలా నీ ఆత్మను పొందుకొని, రక్షణ పొందుకొని, నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ. యేసుక్రీస్తు నామం పేరిట అడుగుచున్నాను మా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరాల వరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మరి కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.